రాజమండ్రిలో తిలక్ రోడ్డు సాయిబాబా మందిరం వద్ద గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు ఐదు వేల మంది భక్తులకు అన్నదానం చేశారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హాజరై భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆలయం నిర్మించి ముప్పై ఒక్క ఏళ్లు పూర్తయిందని, ప్రతి ఏటా భక్తులకు ఇలాంటి అన్న ప్రసాద వితరణ నిర్వహించడం ఆలయ కమిటీ ఎప్పటి నుండో చేస్తూ ఉందని అన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ ఇక్కడి ఆలయ ధర్మకర్తల మండలి భక్తులకు సేవ చేస్తుందని కొనియాడారు.
శ్రీ షిరిడి సాయి మందిరం, దానికి ఒక విశిష్టత ఉంది. రాజమహేంద్రవరం నిర్మాణం చేసుకొని ఈ రోజుకి ముప్పై ఒక్క సంవత్సరాలు అయింది. ముప్పై ఒక్క సంవత్సరాలు కూడా దైవ కార్యక్రమాలతో పాటు అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క దేవాలయం కమిటీ వారు ముందుకు వెళ్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు గురు పౌర్ణమిని పురస్కరించుకొని సుమారు ఐదు వేల మంది భక్తులకి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.